సంగారెడ్డి జిల్లా ఇంద్రేశం మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో కిషన్ రెడ్డి పాల్గొన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తెలంగాణను అప్పులపాలు చేశాయని విమర్శించారు. గతంలో kcr కుటుంబం రాష్ట్రాన్ని దోచుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అదే బాటలో నడుస్తుందని మండిపడ్డారు. కాంగ్రెస్ పాలనలో రైతులు, మహిళల పరిస్థితి ఏమాత్రం మారలేదన్నారు.
తీసుకోవాలి.
ఇప్పుడు అంటే అక్క అంటే మేముంటాం, మీకు నిలబడతాం, కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకు అండగా ఉంటామనేమో మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు నిలబడతారు.
ఈరోజు kcr కుటుంబము ఏ రకంగా వేల కోట్లు దోపిడీ చేసిందో మనం చూస్తున్నాం. వేల కోట్లు ఎవరు చెప్తా ఉన్నారు? నేను చెప్పడం లేదు, kcr కూతురే చెప్తా ఉంది. ktr ఏ రకంగా డబ్బులు దోచుకున్నాడో, ఏ రకంగా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దోచుకున్నారు, ఏ రకంగా టీఆర్ఎస్ మంత్రులు దోచుకున్నారో, ఏ రకంగా హరీష్ రావు దోచుకున్నాడో నేను చెప్పడం లేదు, kcr కూతురే స్వయంగా చెప్తా ఉంది. kcr హయాంలో kcr కుటుంబం దోచుకున్నటువంటి వేల కోట్ల రూపాయలు ఈరోజు kcr కుటుంబము ఏ రకంగా రోడ్డున పడి ఆస్తుల కోసం కొట్లాడుకుంటున్నారు మనం చూస్తున్నాం. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాం, kcr బీఆర్ఎస్ హయాంలో ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా బంగారు కుటుంబం చేసినటువంటి వ్యక్తి ఈరోజు తెలంగాణను బంగారు తెలంగాణ చేయలే, బంగారు కుటుంబంగా చేసుకున్నాడు. ఈరోజు kcr కుటుంబము ఏ రకంగా